ఓం నమో శ్రీ కాళీమాత నమో నమః. రక్తం ప్రసరణ వరణం ఏక దివ్యదృష్టి అనుగ్రహణం నరబలి యంత్రం నరబలి మూలం దుష్కరణం శత్రువు ఏకదాటి మరణం ఘర్షణ మంత్రం మరణం దిగ్బంధనం శత్రువు ఆత్మ ఏక దిగ్బంధన మంత్రం నరబలి తథ్యం తర్మ నక్షత్ర వారణం సంహరణ మంత్రం నరబలి యజ్ఞం. మీకు శత్రు సమస్య ఉంటేనమ్మా నాకు ఫోన్ చేయండి. మీకు సంపూర్ణ విముఖం విముఖం ఏకం శత్రు నరణం ఏకధాటి సంహరణ మరణ మంత్రం ఘర్షణం వచ్చేలాగా చేసి మీకు చూపిస్తానమ్మా. మీరు శత్రు వల్ల ఇబ్బంది పడుతుంటే, క్షోభిస్తుంటే, నశిస్తుంటే నన్ను సంప్రదించండి. మీకు సంహరణం ఏకం దిగ్బంధన మంత్రం శత్రు ఏకధాటి నరణం రక్తం ఏకతర్మ నక్షత్ర వారణం చేసి చూపిస్తాను. శత్రు రక్తం కక్కి మరి మరణించేలా చేస్తాను. ఏ సమస్య అయినా గురువుని సంప్రదించండి. నమో శ్రీ మాత్రే నమో.